నమస్తే అండి, welcome to my channel Vijiya Lokesh Recipe. ఈరోజు మన వీడియోలో తాలికల పాయసం ఎలా చేయాలో చూద్దామండి. చాలా టేస్టీగా ఉంటుంది ఈ తాలికల పాయసము. వినాయకుడికి చాలా ఇష్టమైన ప్రసాదం అండి. ఇది ఎలా చేయాలో చూద్దామండి. చాలా టేస్టీగా ఉంటుంది, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి తప్పకుండా. ఎలా చూసేద్దాం రండి. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోండి. అందులో హాఫ్ కప్పు దాకా గోధుమ పిండి తీసుకోండి. ఈ గోధుమ పిండిలో పించండి సాల్ట్ వేసుకొని ఒకసారి బాగా కలిపేసి ఈ చిన్న గ్లాస్లో కొద్ది కొద్దిగా నీళ్ళు పోసుకుంటూ చపాతి పిండిలా కలుపుకోవాలండి. మరి సాఫ్ట్గా కాకుండా చపాతి పిండి ఎలా కలుపుకుంటామో అలా కలుపుకోవాలి. మీకు గోధుమ పిండితో చేయడం ఇష్టం లేకపోతే బియ్యం పిండితో కూడా చేయొచ్చండి, చాలా బాగుంటుంది. చూడండి, పిండి కొద్ది కొద్దిగా నీళ్ళు పోసుకుంటూ ఇలా ముద్దలాగా చపాతి పిండిలా కలుపుకోవాలి. చేతి ప్రెస్ చేస్తే పిండి కిందికి పోవాలండి. ఇలా కలిపేసుకోవాలి. ఇలా కలిపి పెట్టుకున్న పిండిని ఒక ప్లేట్ పక్కన పెట్టేసుకోవాలండి. కొద్ది కొద్దిగా తీసుకొని మనం చేతికి పిండి అప్లై చేసుకోవాలి. మనం పిండి రుద్దేటప్పుడు అతుక్కోకుండా ఉండడానికి పిండి చేతికి అప్లై చేసుకోవాలండి. ఈ అరచేతితో పిండి కొద్దిగా సల్లేసుకొని మనం సిలిండర్ షేప్లో కొద్ది కొద్దిగా ఎత్తుకొని ఇలా రుద్దుతూ ఉన్నామంటే సన్నగా వస్తుందండి, పొరక పుల్లలాగా. ఇలా సన్నగా వచ్చిందంటే రెండు ముక్కలు కట్ చేసి వేసుకోవాలి ప్లేట్లో. చూడండి, ఇంత సన్నగా రావాలి. ఇంకా సన్నగా కావాలంటే ఇంకోసారి రుద్దుకొని ఇంకా సన్నగా చేసేసుకొని రెండు ముక్కలుగా చేసి ప్లేట్లో వేసేసుకోవాలి. చూడండి, ఇది మీడియం సైజ్ అండి. ఇది రెండు ముక్కలుగా తుంచేసి ప్లేట్లో వేసేసుకోవాలి. ప్లేట్కి అతుక్కుంటుందండి, అందువల్ల పొడి పిండి కొద్దిగా చల్లుకొని ఒకటికి ఒకటి అతుక్కోకుండా పొడి పిండి చల్లి పెట్టేసుకోండి. మనం చేసుకున్న తాలికలను ప్లేట్లో వేసుకోవాలి. ఇలా దూర దూరంగా పెట్టి మధ్యలో పొడి పిండి ఉంటుంది కదండి, పొడి పిండిని చల్లేసుకున్నామంటే ఒకటికొకటి అతుక్కోకుండా ఉంటుంది. మనం ఎత్తుకోవడానికి కూడా చాలా బాగుంటుందండి. తాలికలు అయితే రెడీ అయిపోయిందండి. ఇలా చేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు పొడి పిండి కొద్ది కొద్దిగా చల్లుకుంటూ చేతి ఇప్పుడు విడదీసినట్టుగా పెడుతూ ఉండాలి. కొద్దిగా పిండిని చల్లుకుంటూ ఆ పక్క ఈ పక్క ఇలా చేతి తోసామంటే పిండిని అతుక్కుంటుందండి. అప్పుడు పొడి పొడిగా బాగుంటుంది. ఇలా పొడి పిండి చల్లుకుంటూ ఇలా కలుపుతున్నామంటే పిండి అనేది అతుక్కుంటుందండి. అప్పుడు బాగుంటుంది ఎత్తుకోవడానికి కూడా. ఇలా కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకోవాలండి. ప్యాన్లో 2 స్పూన్ దాకా నెయ్యి వేసుకోవాలి.
మీ దగ్గర నెయ్యి లేకపోతే ఆయిల్ అయినా వేసుకోండి, కానీ నెయ్యి వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. గణేషునికి ఇలా నైవేద్యంగా నెయ్యితో చేసి పెట్టారంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఒకసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుందండి. చూడండి, నెయ్యి ఎంత వేడెక్కి నెయ్యి కరిగిపోయింది. ఇప్పుడు 2 స్పూన్ దాకా ద్రాక్ష వేసుకోవాలండి. ఆ తర్వాత బాదాము ఇలా చిన్న చిన్నగా పీసులుగా కట్ చేసుకొని వేసుకొని ఒకసారి ఇలా కలుపుకోవాలి. గోల్డెన్ కలర్ అయ్యేదాకా ఫ్రై చేసుకొని పక్కన తీసి పెట్టేసుకోవాలి కప్పులో అండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ ఇలా మనము ఫ్రై చేసుకోవాలి. చూడండి, ద్రాక్ష అయితే బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు తీసి ఒక కప్పులో వేసుకోవాలండి. ఈ నెయ్యి ఉంది కదండి, ఆ నెయ్యిని కూడా కప్పులు పోసేసి పెట్టేసుకోవాలి సపరేట్గా. ఈ నెయ్యిని కూడా పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో 2 గ్లాసుల దాకా నీళ్ళు పోసుకోవాలి. నీళ్ళు పోసుకొని కొద్దిగా ఈ నీళ్ళల్లో కొద్దిగా నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకున్న తర్వాత ఈ నీళ్ళు బాగా తెల్లు రావాలండి. ఇలా తేలుతూ ఉన్నప్పుడు ఇందాక చేసుకున్న తాలికల్ని ఇందులో విడివిడిగా వేసినట్టు వేసుకొని మనము ఉడికించుకోవాలండి. ఈ తాలికల్ని నీళ్ళలో వేసిన కొంచెంపటికే మనం స్పూన్తో కలుపుకోకూడదు, పచ్చిగా ఉంటుంది కాబట్టి విరిగిపోతుందండి. అందువల్ల కొంచెంసేపు తర్వాత బాగా తెల్లుతూ ఉంటుంది కదండి నీళ్ళు, అలా తెల్లుతున్నప్పుడు మన స్పూన్తో ఒకసారి కలుపుకోవాలి. చూడండి, కొద్దిగా బురుగు కడుతుంది. తెల్లడానికి కొద్దిగా టైం ఉన్నప్పుడు ముందుగానే ఇలా గెంటితో కలిపేసుకున్నారంటే అంత విడివిడిగా బాగా ఉడుకుతుంది. ఇలా ప్లేట్ పెట్టేసుకొని ఒక 10 నిమిషాలు ఉడికించుకోవాలండి. చూడండి, బాగా తెల్లుతుంది కదండి. ఇప్పుడు మనం స్పూన్తో ఒకటి ఎత్తి చూడాలండి. ఇది 2 ముక్కలుగా తుంచుకున్నామంటే బాగా ఉడికినట్టండి. చూడండి, తాలికలు కూడా బాగా ఉడికిపోయింది. పాలు ముందుగానే కాగబెట్టి పెట్టుకున్నానండి. ఈ తాలికల్లో ఇప్పుడు 2 కప్పుల దాకా పాలు పోసుకోవాలి.
మీరు తక్కువ పాలతో చేసుకోవాలనుకుంటే ఒకే ఒక కప్పుతో పాలు పోసుకోండి చాలు. నేను ఎక్కువ చేస్తున్నానండి, అందువల్ల 2 కప్పుల దాకా పాలు పోసుకున్నాను. పోసుకొని ఒకసారి అంతా కలిసేలాగా కలుపుకోవాలి. నేను బెల్లంతో చేస్తున్నానండి. మీరు షుగర్తో చేసుకోవాలనుకుంటే పాలు పోయకముందే మనము తాలికలు ఉడుకుతున్నప్పుడే షుగర్ వేసుకొని కలుపుకొని షుగర్ అంతా కరిగిపోయిన తర్వాత పాలు 2 కప్పుల దాకా పోసుకోండి. ఒక కప్పులో హాఫ్ కప్పు దాకా గోధుమ పిండి తీసుకున్నానండి. ఈ గోధుమ పిండిలో కొద్ది కొద్దిగా నీళ్ళు పోసుకుంటూ ఉండలు లేకుండా కలిపేసుకోవాలి. తాలికల పాయసం నీళ్ళు నీళ్ళుగా ఉంటుంది కదండి, అందువల్ల ఈ గోధుమ పిండి కలిపి పోసుకున్నామంటే చిక్కగా అవుతుందండి. చూడండి, పాలతో తాలికలు ఎలా ఉడుకుతుందో. ఇలా బాగా కాగి తెలినప్పుడు తురుముకున్న బెల్లం ఒక కప్పు దాకా వేసుకోండి. బెల్లము ఒకేసారి వేసుకోకుండా ఇలా చేతితో కొద్ది కొద్దిగా వేసుకోవాలి. కొద్ది కొద్దిగా వేసుకున్నారంటే బెల్లం అనేది కొద్దిగా కరిగిపోతూ ఉంటుంది. అప్పుడు ఈజీగా బెల్లం అంతా వేసుకున్నాక ఒకసారి ఇలా గరిటెతో కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్నామంటే బెల్లము కొద్ది కొద్దిగా కరిగిపోతుంది. షుగర్తో చేసే పాయసం కన్నా బెల్లంతో చేసే పాయసం చాలా బాగుంటుందండి. కొద్దిగా ఇలాచీ పౌడర్ వేసుకోండి. ఇలాచీ పౌడర్ వేసుకున్నాక ఒకసారి ఇలా బాగా కలిపేసుకోవాలి. ఇలాచీ ఫ్లేవర్ చాలా బాగుంటుందండి తాలికల పాయసానికి. ఇలా కలిపేసుకున్న కొంచెంసేపటికి బాగా తెల్లుతుంది చూడండి. ఇప్పుడు మనం ఇందాక కలిపి పెట్టుకున్న గోధుమ పిండిని ఇలా పోసుకొని ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ కలుపుతూ ఉన్నామంటే పాయసం అనేది చిక్కబడుతుందండి. మనము గోధుమ పిండి కలుపుకున్న పిండిని పోసుకుంటూ కలుపుకుంటూ వదిలేసామంటే కింద ఉండలు ఉండలుగా కట్టేస్తుంది. చూడండి, పాయసం కొద్దిగా చిక్కపడింది. తాలికలు కూడా బెల్లం అనేది బాగా పీల్చుకుంటుంది. ఆ తాలికలు కూడా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు నేను స్టవ్ ఆపేసాను. నాకైతే ఇంత చిక్కదనం చాలండి. మీకు ఇంకా గట్టిగా కావాలంటే ఇంకొంచెం గోధుమ పిండి కలుపుకొని దీంతో పోసుకొని కలుపుతున్నారంటే కొద్దిగా చిక్కగా అవుతుంది. బెల్లంతో తాలికలు చేసుకున్న పాయసం చాలా టేస్టీగా ఉంటుందండి.
ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ మనం ఇందాక ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ నెయ్యి వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. నెయ్యి చూడండి పైన తేలుతూ ఇలా బాగా కలిపేసుకున్నామంటే ద్రాక్ష బాదం అంతా బాగా కలిసిపోతుంది పాయసంలో. తాలికలు కూడా బెల్లం చక్కగా పడుతుంది, చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మన ఫ్రెండ్స్కి మన ఫ్యామిలీకి షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.